అందరికీ నమస్కారం. నా పేరు రమ. రావణ బ్రహ్మ 10వ భాగం. రచయిత పున్నాగవల్లి తాన్య గారు. ఉదయమే బాయ్ డోర్ కొట్టాడు. సౌండ్కి మెలకు వచ్చి బయటకు వచ్చిన రావణ్తో, మీరు ఈ రూమ్ హాఫ్ డే బుక్ చేసుకున్నారు సార్, ఆ టైం అయిపోయిందన్నాడు ఎంతో వినయంగా. ఏంటి అప్పుడే హాఫ్ డే అయిపోయిందా అని వాచ్ వైపు టైం చూసుకున్నాడు. మధ్యాహ్నం 1 గంట అయ్యింది. షిట్ అని మనసులో అనుకుంటూ హోటల్ రూమ్ని ఖాళీ చేసి బయటకొచ్చాడు. లగేజీతో రోడ్డు మీద నుంచున్న రావణ్కి ఏం చెయ్యాలో అర్థం కాలేదు. అలా ఆలోచిస్తూ అక్కడ ఇక్కడ రాత్రి వరకు సమయాన్ని గడిపేశాడు. చివరికి బైక్ రేస్లోనే తన కెరియర్ చూసుకోవాలని డిసైడ్ అయ్యి అటుగా అడుగులు వేశాడు రావణ్. రావణ్ అదృష్టమో లేక అటువైపు వారి దురదృష్టమో వెళ్ళిన ప్రతి రేసులోనూ రావణ్ విన్ అవుతూ వచ్చాడు. చేతి నిండా డబ్బులు ఆడడం మొదలవడంతో ఇక చదువు వైపే దృష్టి వెళ్ళలేదు. అలాగే స్నేహితులు, పార్టీలు, మందు, విందు, వినోదాల మధ్య తనకు తానే గిరిగీసుకొని అందులో బ్రతకడం మొదలుపెట్టాడు రావణ్. రావణ్ పూర్తిగా తల్లిదండ్రుల్ని పూర్తిగా మర్చిపోయాడు. ఇలా ఉండగా రావణ్ అతిపెద్ద బైక్ రేస్ జరుగుతూ ఉందని తెలిసి దానిలో పార్టిసిపేట్ చేయడానికి సంసిద్ధమవుతూ ఉన్నాడు. అలాంటి సమయంలో రావణ్ దగ్గరికి ఒకసారి తేజ వచ్చాడు. సడన్గా వచ్చిన తేజాని చూసేసరికి రావణ్ కూడా ఒక్కసారిగా కంగారు పడ్డాడు. ఎలా ఉన్నావు అని అడిగాడు తేజ. సూపర్ అన్నాడు రావణ్ చిన్నగా నవ్వుతూ. సూపర్ అంటే ఎలా? తల్లి తండ్రిని మర్చిపోయి ఇలా బైక్ రేసులు, క్లబ్బుల్లో పబ్లు అంటూ వ్యసనాల్లో మునిగి తేలుతున్నా అన్నాడు తేజ. వ్యసనాల గురించి నువ్వు నేను మాట్లాడుకుంటే అంత బాగోదేమో అన్నాడు రావణ్. నిజమే, నేను మాట్లాడితే అది హాస్యాస్పదం, కానీ నీకేమైందన్నాడు తేజ. నీకు అంటూ వేరు చేస్తున్నావు ఎందుకు? మనిద్దరం వచ్చింది ఒక కంట్రీ నుండి కాదా? లేక ఒక వయసు వాళ్ళం కాదా? ఇంకేంటి మనిద్దరి మధ్య తేడా అడిగాడు రావణ్. మనం చేసే చెత్త పనులకి దేశం పేరును జోడించడం ఎందుకు? మన దేశం నుండి చాలామందే విదేశాలకి వచ్చారు. వాళ్ళందరూ మనలాగే ఉన్నారా? మనిద్దరం ఒక వయసు వాళ్ళమే కాదనను, కానీ మనిద్దరి కుటుంబ పరిస్థితులు పూర్తిగా భిన్నం. నువ్వు బాగా చదువుకొని ఉన్నతంగా ఉంటే చూడాలన్నది నీ తండ్రి కల. ఎక్కడ ఉన్నా నువ్వు సంతోషంగా ఉంటే చాలు అనుకుంటూ ఉంటుంది మీ అమ్మ. అలాంటి తల్లిదండ్రులను బాధపెట్టి నువ్విక్కడ చేసేది ఏంటి అని అడిగాడు తేజ. నేను చేసేది తప్పు అయితే అలాంటి తల్లిదండ్రులే నీకు ఉన్నారు కదా, మరి నువ్వు చేసేది ఏమిటి అని అడిగాడు రావణ్. తల్లిదండ్రులు ఉన్నమాట నిజమే, కానీ నా తల్లిదండ్రులతో నీ తల్లిదండ్రులని అస్సలు పోల్చు మాకు, అది నీ తల్లిదండ్రులకే అవమానం అని అన్నాడు తేజ. విస్మయంగా చూస్తూ ఉండిపోయాడు రావణ్. నమ్మబుద్ధి కావడం లేదు కదూ, నేను చెప్తున్నది నిజం. చెట్టంత కొడుకుని ఇంట్లో పెట్టుకొని వ్యభిచారం చేస్తోంది నా తల్లి. ఆవు చేను మేస్తే దూడ గట్టున మేస్తుందా అన్నట్టు నా తల్లి దారిలోనే చెల్లి కూడా. ఇకపోతే తన తండ్రి ఇవేం పట్టనట్టుగా తను తాగడానికి రోజుకి 500 ఇస్తే చాలు, అవి ఎలా సంపాదించారు ఏంటనేది అనవసరం.
ఇలాంటి పరిస్థితులన్నీ చూసి విసిగిపోయి ఆ భూమిలో నుండి నేను బయటపడి బాగా చదువుకొని ఉన్నతగా ఎదగాలని అనుకున్నాను. ఎన్నో కష్టాల కోర్చి ఈ దేశం వచ్చి చదువుకుంటున్నాను. కానీ ఇక్కడ మన దేశంలా కాదు. రూపాయి లేకపోతే గంట గడవడం కూడా చాలా కష్టం. నాకు ఏ దారి తోచలేదు. పార్ట్ టైం జాబ్ చేసినా ఫీజు కట్టడం, నా మెయింటెనెన్స్ చాలా కష్టమయ్యేది. దాంతో చాలా అంతర్మదనం తర్వాత డ్రగ్స్ సెల్లర్గా మారాను. కానీ ఏది ఏమైనా డ్రగ్స్ తీసుకోకూడదని గట్టిగా నిర్ణయించుకున్నాను. ఆ మాట మీద నిలబడ్డాను కూడా. కానీ ఒకసారి నాకు తెలియకుండా నా వెనకాల ఫాలో అయ్యి నా గురించి తెలుసుకున్నావు. ఎందుకో తెలియదు, నాకు చాలా చిన్నతనంగా అనిపించింది. నాకు ఇది ఇలాగూ తప్పదు, కానీ దీని ప్రభావం నీ మీద పడకూడదని అనుకున్నాను. అందుకే నీ నుంచి దూరం అయ్యాను. ఆ రోజు నుంచి యూనివర్సిటీలో నిన్ను చూసిన ప్రతిసారి గిల్టీ ఫీలింగ్. ఆ ఫీల్డ్ని వదలలేను, అలాగే కంటిన్యూ చేయలేను. అలా ఉంది నా పరిస్థితి. ఇలాంటి సమయంలో నాకు ఒకసారి మీ డాడీ ఫోన్ చేశారు. నా నెంబర్ ఎలా తెలుసుకున్నారో ఏంటో నాకు తెలియదు. చాలాసేపు మాట్లాడారు. నువ్వు చదువుకో, డబ్బుల గురించి ఆలోచించకు, నేను చూసుకుంటాను. డబ్బుల గురించి ఎలాంటి పిచ్చి పనుల జోలికి వెళ్ళకన్నారు. నేను ఆశ్చర్యపోయాను. డబ్బులు అలా తీసుకోవడం తప్పని తెలిసినా నా పరిస్థితుల కారణంగా నిలువుగా తలూపాను. నువ్వే మీ నాన్నతో చెప్పుంటావని, అందుకు నీకు thanks చెప్పాలని చాలా ట్రై చేశాను. కానీ నువ్వు అప్పటి నుంచి యూనివర్సిటీకి రావడమే తగ్గించేశావు. ఇంకా గట్టిగా ట్రై చేస్తే నువ్వు దొరికేవాడివేమో. కానీ ఎప్పుడైతే నేను చదువుకోవడానికని ఒక ఆలంబన అంటూ దొరికిందో నా మనసంతా కూడా చదువు గురించి ఆలోచించడమే మొదలుపెట్టింది. ఇక్కడి వాతావరణానికి, ఈ దేశానికి చాలా దూరంగా వెళ్ళాలని అనుకున్నాను. వెంటనే అమెరికా యూనివర్సిటీలో సీటు కోసం నేను అప్లై చేశాను. సీటు వెంటనే రావడంతో నేను వెంటనే అక్కడికి అమెరికా వెళ్ళిపోయాను. ఆ తర్వాత అమెరికాలో సీటు రావడం కూడా అంకుల్ రికమెండేషనే అని తెలిసి నేను చాలా సంతోషపడ్డాను. అంకుల్ అంత ఇదిగా నన్ను నమ్మి ఉన్నందుకు నేను టాప్ ర్యాంక్ సంపాదించి వాళ్ళ నమ్మకాన్ని నిలబెట్టాలని అనుకున్నాను. ఈ 2 సంవత్సరాలు సరదాలు, సంతోషాలు అన్నది లేకుండా చదువే దీక్షగా అనుకొని చదివి జాబ్ సంపాదించాను. గూగుల్లో అసిస్టెంట్ మేనేజర్గా నా జాబ్ కన్ఫర్మ్ అయింది. ఇండియా వెళ్ళి అమ్మని, చెల్లిని ఆ ఊబి నుంచి బయటకు లాగి అమ్మ, నాన్న, చెల్లిని ఇక్కడికి తీసుకుని వచ్చి నాతో పాటు ఉంచుకోవాలి. వీటన్నిటికన్నా ముందు నాకు జాబ్ వచ్చిన విషయం మొట్టమొదటిగా నా తల్లిదండ్రుల కన్నా ముందు అంకుల్కి చెప్పాలనిపించింది. దానికోసం ఫోన్ చేస్తే నీ సంగతి మొత్తం చెప్పి బాధపడ్డారు. ఇక్కడ ఉన్న తన కాంటాక్ట్స్ ద్వారా ఎప్పటికప్పుడు నీ గురించి తెలుసుకుంటూనే ఉన్నారు. కానీ ఏమీ చేయలేని నిస్సహాయ పరిస్థితిలో తామున్నామని ఇద్దరు కుమిలిపోయారు. వారి బాధ చూడలేకపోయాను నేను. నేనేదో నిన్ను కన్విన్స్ చేద్దామని రాలేదు. తల్లి తండ్రి సరిగ్గా లేకపోతే ఆ పిల్లలు ఎంతగా బాధపడతారో, పిల్లలు సరిగ్గా లేకపోతే ఆ తల్లిదండ్రులు కూడా అంతే బాధపడతారు. ఆ విషయం నీకు చెప్పాలని వచ్చాను. ఒక్క విషయం నువ్వే ఆలోచించు. అసలు నేను ఎవరిని? నువ్వు చదువుకోవడానికి మలేషియాకి వస్తే అక్కడ రూమ్మేట్ని. అలాంటిది నా గురించి తెలుసుకొని అంకుల్ నా చదువు కోసం అంతగా సహాయం చేశారు కదా. మరి అంత మంచి వ్యక్తికి కొడుకుగా నువ్వేం చేసి వాళ్ళ రుణం తీర్చుకుంటావో అది నువ్వే ఆలోచించుకో అని అన్నాడు తేజ. రావణ్ ఏమీ మాట్లాడలేదు. కళ్ళ వెంబడి మాత్రం కన్నీళ్లు జలజల రాలిపోతున్నాయి. అది గమనించిన తేజ, రావణ్ నువ్వేం బాధపడకు. ఇప్పుడు మాత్రం చెయ్యి దాటింది ఏమీ లేదు. నీ చదువుని కంప్లీట్ చెయ్యి. ఇండియా వెళ్ళి మీ నాన్నగారి బిజినెస్లన్నీ చూసుకో అన్నాడు తేజ. ఇంత జరిగినా నాకేమీ తెలీదు. దేశం కాని దేశంలో డబ్బులు ట్రాన్స్మిషన్ అన్నీ ఆపేసి నన్ను ఇబ్బంది పెడుతున్నారు అని మాత్రమే ఆలోచించాను. కానీ మా డాడీ మనసు అర్థం చేసుకోలేకపోయాను. ముందు ఒకసారి ఇండియా వెళ్ళి అమ్మ నాన్న చూసొస్తాను, అప్పుడు చదువు కంప్లీట్ చేస్తానన్నాడు రావణ్. నీ ఇష్టం, అలాగే చేయి, కానీ బైక్ రేస్ల జోలికి వెళ్ళకు, ఎప్పటికైనా అది మనల్ని నాశనం చేస్తాయన్నాడు తేజ. 2 రోజుల్లో నాకు అతిపెద్ద బైక్ రేస్ ఒకటి జరుగుతుంది. దానికోసం ఆల్రెడీ మళ్ళీ కూడా మనీ తీసుకున్నాను. వెనక్కి మనీ ఇస్తానన్నా వాళ్ళు ఒప్పుకోరు. కాబట్టి లాస్ట్ అండ్ ఫైనల్గా ఒక్కసారి ఆ బైక్ రేస్లో పార్టిసిపేట్ చేసి ఇక దానిలో గెలిచినా ఓడినా కూడా వాటన్నిటినీ స్వస్తి పలికి ఇండియా వెళ్ళి ఒక్కసారి అమ్మా నాన్నలను కలిసి అప్పుడు నా చదువు నేను కంప్లీట్ చేస్తాను అన్నాడు రావణ్. హా, నేను విన్నాను, బైక్ రైడర్గా నీకిక్కడ బాగా పేరు ఉన్నట్టుందిగా అని అన్నాడు. నీకేదో నిక్నేమ్ కూడా పెట్టినట్టున్నాను, ఏంటది అని అడిగాడు తేజ. ఏదో పెట్టారులే, నాకు ఫ్యాన్స్ క్లబ్ ఒకటి కూడా పెట్టి వాళ్ళే పెట్టారు ఆ పేరు. హా, ఆర్ఆర్ అన్నాడు రావణ్. ఆర్ఆర్ అంటే అన్నాడు తేజ. రేసింగ్ రైడర్ అన్నాడు రావణ్ నవ్వుతూ. హో, అయితే నీకేం అభ్యంతరం లేకపోతే ఆ బైక్ రేస్కి నేను రావచ్చా అని అడిగాడు తేజ. రావచ్చు, కానీ నీకు ఇలాంటివి ఇంట్రెస్ట్ ఉండవు కదా, మరెందుకు అక్కడికి అని అడిగాడు రావణ్. ఇంటర్నెట్లో టీవీలో చూడడమే కానీ నిజంగా నీ బైక్ రేసింగ్ నేను ఎప్పుడూ చూడలేదు, అందుకే ఒకసారి చూడాలని ఉంది అన్నాడు తేజ. అవునా, నువ్వు నా బైక్ రేసింగ్ టీవీలో చూసావా అని అడిగాడు రావణ్. హా అన్నాడు తేజ. అయితే రేపు నాతో పాటు రా, లైవ్లో బైక్ రేసింగ్ ఎలా ఉంటుందో చూపిస్తా అన్నట్టు. నువ్వు జాబ్లో ఎప్పుడు జాయిన్ అవ్వాలి అడిగాడు రావణ్. ఇంకో 10 డేస్ టైం ఉందన్నాడు తేజ. రావణ్ బైక్ రేస్ చూడ్డానికి తేజ చాలా ఉత్సాహంగా అక్కడికి వచ్చాడు. తేజ అక్కడ చూసిన రావణ్ ఎంతో సంతోషించాడు. రైజింగ్ స్టార్ట్ అవుతుంది అనగా ఆల్ the best అన్నట్టుగా బొటన వేలు చూపించాడు తేజ. Thank you అన్నట్టుగా చిన్నగా నవ్వాడు రావణ్. బైక్ రేస్ స్టార్ట్ అయ్యింది. 100 కిలోమీటర్లు అవతల పాతిన జెండాను తీసుకొని రైడర్లందరూ రిటర్న్ మళ్ళీ స్టార్ట్ చేసిన దగ్గరకు ఎవరైతే మొదటగా వస్తారో వాళ్ళే విన్నని ప్రకటించారు. విజిల్ వేయగానే మెరుపు వేగంతో బైక్స్ అన్నీ ముందుకు దూకాయి. అది చాలా పెద్ద బైక్ రేస్ అవ్వడంతో దారికి ఇరువైపులా జనం నుంచొని క్లాప్స్ కొడుతూ వాళ్ళకి ఇష్టమైన రైడర్ అని పేరుని అరుస్తూ రైడర్లను ఎంకరేజ్ చేస్తున్నారు. అరుస్తున్న జనంలో సగం మందికి పైగా నోటి వెంట వినిపిస్తున్న పేరు ఒకటే, ఆర్ఆర్ అని. కానీ ఆ అరుపులు ఏవి వినిపించుకునే పరిస్థితులు లేరు రైడర్లు. ఇదే తన లాస్ట్ బైక్ రేసింగ్ అన్న భావం మెదిలిన ప్రతిసారి ఎలాగైనా దీనిలో విన్ అవ్వాలి అన్న కసి పట్టుదల రావణ్లో పెరిగిపోయింది.
ఆల్మోస్ట్ అందరూ ఊహించిన విధంగానే రావణ్ ఆ జెండాను తీసుకొని రివర్స్లో స్టార్టింగ్ ప్లేస్కి రావడానికి బైక్ని ఉరికించాడు. సరిగ్గా సగం దూరం వచ్చేసరికి రోడ్డుకి టైర్లకి మధ్య అధిక ఒత్తిడి పెరగడం వల్ల చిన్నగా మంటలు మొదలయ్యాయి. రావణ్ వాటిని గమనించినా పెద్దగా లెక్క చేయలేదు. గమ్యం వైపే తన దృష్టినంతా కూడా పెట్టాడు. కనుచూపు మేరలో రావణ్ బైక్ చూసిన అందరి మొహాల్లో సంతోషం వెల్లివిరిసింది. తేజ ఆనందానికైతే హద్దే లేదు. కనుచూపు మేరలో నిప్పురవ్వలను వెదజల్లుతూ అత్యంత వేగంగా బైక్పై వస్తున్న రావణ్ని చూసిన తేజకి ఎందుకో ఆ దృశ్యాన్ని ఒక ఫోటో తీయాలని అనిపించింది. దానికోసం ఒక అడుగు ముందుకు వేసి ఫోన్ బయటకు తీసి రావణ్ కాస్త ముందుకొస్తే ఫోటో తీయడానికి సిద్ధంగా ఉన్నాడు తేజ. ఒత్తిడి, వేగం రెండూ పెరగడం వల్ల బైక్ టైర్ దగ్గర వస్తున్న మంటలు కాస్త చెలరేగాయి. ఆ మంటలు ఎంతగా చెలరేగాయి అంటే మరి కాసేపు ఆగితే ఆ మంటలు పెట్రోల్ ట్యాంక్ని సమీపించి బైక్ తగలపడిపోయేంత ఉజ్వలంగా ఎగిసిపడ్డాయి. రావణ్ కూడా ఆ పరిస్థితిని హ్యాండిల్ చేయలేకపోయాడు. గట్టిగా 5 నిమిషాలు ఓపిక పడితే విజయం తన సొంతం అవుతుంది. అలాంటి సమయంలో ఇలాంటి సమస్య తలెత్తడంతో రావణ్కి కూడా వెన్నులో భయం పుట్టుకొచ్చింది. అప్పటిదాకా నవ్వులు, చప్పట్లు, కేరింతల మధ్య ఉన్న జనం కాస్త ఊపిరి బిగపట్టి రావణ్ వైపే చూస్తూ ఉండిపోయారు. రావణ్లో భయంతో పాటు తెగింపు కూడా వచ్చేసింది. ఏం జరిగితే జరిగిందని విజయాన్ని మాత్రం వదులుకోకూడదు అన్న పట్టుదలతో బైక్ స్పీడ్ ఏమాత్రం తగ్గించకుండా అలాగే కొనసాగించాడు. మెల్లగా మంటలు రావణ్ శరీరానికి దగ్గరగా వచ్చి భరించలేనంత వేడిని, మంటని కలిగిస్తున్నాయి. ఇక ఓర్చుకోవడం రావణ్ వల్ల కాలేదు. అది అతని పరిధి కూడా దాటి వెళ్ళిపోయింది. బాధని పంటి బిగువున దాచిపెట్టి మరీ కాస్త స్పీడ్ పెంచి విన్నింగ్ లైన్ బార్డర్ దాటి ఇక తన వల్ల కాదు అన్నట్టుగా బైక్ మీద నుండి పక్కకి దూకేశాడు రావణ్. చూస్తున్న జనాలు అందరూ కూడా ఒక్కసారిగా అరవడం మొదలుపెట్టారు. తనకి ఏమైందో అన్న ఆరాటం వల్ల గొంతులో విన్న రావణ్ తనకు ఏమీ కాలేదన్నట్టుగా చేతిని పైకెత్తాడు. అంతలో అక్కడికి కొంతమంది హెల్పర్స్ వచ్చి రావణ్ చేతిని పట్టుకుని పైకి లేపారు. ఆర్ఆర్ విన్నర్, ఆర్ఆర్ విన్నర్ అంటూ కరతాళ ధ్వనులు, అరుపులు ఏవీ వినిపించకుండా నిశ్శబ్దంగా ఉన్న ప్రదేశాన్ని అనుమానంగా చూస్తూ అక్కడ గుమిగూడిన జనం వైపే అడుగులు వేశాడు రావణ్. అక్కడి దృశ్యం చూసి స్థాణువైపోయాడు. రేసులో ఉన్న బైక్ని సడన్గా వదిలేసి పక్కకి దూకడంతో ఆ మండుతున్న బైక్ సరాసరి వెళ్ళి రావణ్ని ఫోటో తీయడం కోసం ముందు వరుసకొచ్చిన తేజ మీదకొచ్చింది. అది గమనించి తేజ రియాక్ట్ అయ్యేలోపే జరగాల్సిన ప్రమాదం జరిగిపోయింది. తరబడి అబ్బాయికి వచ్చి తేజ తలకు అది గుద్దుకోవడంతో స్పాట్లో అక్కడికక్కడే తేజ మృతి చెందాడు. ఆ సంఘటనని జీర్ణించుకోలేకపోతున్న రావణ్ ఒక్కసారిగా తేజ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి మోకాళ్ళ మీద కూర్చొని తేజాని తన ఒళ్ళోకి తీసుకొని తేజ తేజ అని అంటూ దిక్కులు పిక్కటిల్లేలాగా పెద్దగా అరుస్తూ ఉన్నాడు రావణ్. కానీ రావణ్ అరుపులు తేజ చెవిని చేరలేదు. జనమంతా కూడా అక్కడే గుమిగూడారు. ఆ అరుపులు, అంబులెన్స్ రావడం, పోలీసులు వచ్చి రావణ్ని అరెస్టు చేయడం ఇవన్నీ కూడా క్షణాల మీద అక్కడ జరిగిపోయాయి. రావణ్ పూర్తిగా స్తబ్దుగా మారిపోయాడు. తన కోసం కోర్టులో వాదించడానికి లాయర్ని కూడా పెట్టుకోలేదు రావణ్. రావణ్ తండ్రికి విషయం తెలిసి హుటాహుటిన మలేషియా వచ్చాడు. చేయాల్సిన ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేసి రావణ్ని బెయిల్పై విడిపించాడు. తేజ తరపున వాదించడానికి లాయర్ కానీ మరే కుటుంబ సభ్యులు కానీ లేకపోవడంతో కేసు అంతగా నిలబడలేదు. కానీ రావణ్ తనంతట తానే తేజాని చంపింది తనే అని, అందుకు తగిన శిక్ష తనకు వెయ్యమని జడ్జిని కోరాడు. కోటి రూపాయలు ఖర్చు పెట్టి మరీ లాయర్ని పెట్టాడు రావణ్ తండ్రి. స్వయంగా రావణే తనకు శిక్ష వేయమని అడగడంతో లాయర్కి ఇంకా ఎలా వాదించాలో కూడా అర్థం కాలేదు. చివరికి ఆఖరి అస్త్రంగా తన క్లయింట్ మెంటల్ బ్యాలెన్స్ సరిగ్గా లేదని, అందుకు గాను తనకు కొంత వ్యవధి కావాలని అడిగాడు. జడ్జి కూడా అందుకు ఒప్పుకున్నాడు. మీ అబ్బాయి కోర్టులో ఈ విధంగా మాట్లాడితే అతన్ని రక్షించడం నా తరం కూడా కాదు. ముందు అతన్ని కోర్టులో నేను చెప్పమన్నట్లుగా చెప్పమనండి, లేకపోతే అతనికి ఉరిశిక్ష పడటం ఖాయం అని అన్నాడు ఆ లాయర్ పరమేశ్వరరావు. రావణ్కి ఎంతగానో చెప్పి చూశాడు. కానీ రావణ్ మాత్రం ఉలుకు లేదు పలుకు లేకుండా అలాగే ఉన్నాడు. మళ్ళీ కోర్టుకి హాజరు కావాల్సిన రోజు రానే వచ్చింది. ఇలాంటి సమయంలో రావణ్ని కోర్టుకు తీసుకువెళ్ళడం మంచిది కాదని, అతనికి ఒంట్లో బాలేదని మరో 10 రోజులు గడువు ఇవ్వాల్సిందిగా జడ్జిని కోరాడు లాయర్. జడ్జి అగ్రి చేశాడు. నేను చేయాల్సిందంతా చేశాను, కానీ కోర్టులో ఈ విధంగా మాట్లాడితే బయటపడడం చాలా కష్టం. ఆల్రెడీ ఒక హియరింగ్కి అటెండ్ అవ్వకుండా పర్మిషన్ తీసుకున్నాను. ఒక పర్మిషన్ తీసుకోవడానికి కూడా జడ్జి ఒప్పుకోరు. లాస్ట్ హియరింగ్కి ఖచ్చితంగా అటెండ్ అవ్వాల్సిందే. సో ఈలోపు అతని మనసు మార్చండి అని అన్నాడు లాయర్. రావణ్ మొండి పట్టుదల గురించి లాయర్కి చెప్పాడు పరమేశ్వరరావు. అదంతా విన్న లాయర్ బాగా ఆలోచించి అతను ఒక నిర్ణయానికి వచ్చి ఒక ఆలోచన పరమేశ్వరరావుకి చెప్పాడు. ఆ ఆలోచన వినగానే మొదట కాస్త భయపడినా కూడా మరో దారి లేక పోవడంతో తల ఊపక తప్పలేదు పరమేశ్వరరావుకి. లాస్ట్ హియరింగ్కి అటెండ్ అయ్యాడు రావణ్. మీ పేరు అని అడిగాడు పబ్లిక్ లాయర్ రావణ్ని. రావణ్ అని అంటూ గట్టిగా అరిచాడు రావణ్. రావణ? అదేంటి, కేసు ఫైల్లో రాధేష్ అని రాశారు కదా అని అన్నాడు పబ్లిక్ లాయర్. రావణ్ మౌనంగా ఉన్నాడు. మాట్లాడరేంటి, మిమ్మల్ని అడిగేది అని అన్నాడు ఆ పబ్లిక్ లాయర్. నాన్సెన్స్, నువ్వు నన్ను అడిగేది ఏంటి? నేను చెప్తున్నాగా నా పేరు రావణ్ అని అరిచాడు రావణ్. ఏంటి, ఇది కోర్టు అన్న సంగతి నువ్వు మర్చిపోవద్దు, కాస్త మర్యాదగా మాట్లాడండి అన్నాడు జడ్జి. తలపైకెత్తి పెద్దగా నవ్వడం మొదలుపెట్టాడు రావణ్. ఎందుకు ఇంతలా నవ్వుతున్నారు అని అడిగాడు పబ్లిక్ లాయర్. కోర్టు అన్న సంగతి నన్ను మర్చిపోవద్దు అంటున్నారు, అసలు ముందు మీకు గుర్తుందా అని నాకు నవ్వొస్తోందన్నాడు రావణ్. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? గౌరవనీయులైన జడ్జి గారితో మాట్లాడే విధానం ఇదేనా అన్నాడు పబ్లిక్ లాయర్. జడ్జి అయితే నాకేంటి, లాయర్ అయితే నాకేంటి, నేను ఈ మర్డర్ చేయలేదంటే నమ్మరేంటి అని అరిచాడు. అదే లాస్ట్ హీరింగ్ వరకు నువ్వే ఈ ఇన్సిడెంట్ జరగడానికి కారణం నువ్వే అని అన్నావు కదా, మరి ఇప్పుడేంటి ఇలా మాట్లాడుతున్నావు అని అన్నాడు పబ్లిక్ లాయర్. నేను ఇప్పుడు అలా అనలేదు, మీరే నా మీద లేనిపోనివన్నీ చెప్తూ ఉన్నారని అన్నాడు రావణ్. లాయర్కి రావణ్కి మధ్య వాదన పెరిగింది. కానీ రావణ్ మాత్రం తనే ఆ ఇన్సిడెంట్కి కారణమని అస్సలైతే ఒప్పుకోలేదు. రావణ్కి కోపం స్థాయి పెరిగిపోయింది. ఏం చేస్తున్నాడో ఏంటో కూడా తనకే తెలియని పరిస్థితుల్లోకి నిదానంగా జారిపోయాడు రావణ్. ఒళ్ళు తెలియని కోపంతో తన ఎదురుగా ఉన్న ఒక చెక్క చైర్ని పైకెత్తి నేలకేసి కొట్టాడు రావణ్. దాంతో ఆ చైర్ తునాతునకలైపోయింది. ఆ సంఘటనను చూసిన జడ్జి గారు కూడా కాస్త భయపడ్డాడు. గబగబా పోలీసులు అక్కడికి చేరుకొని రావణ్ని గట్టిగా పట్టుకున్నారు. మిస్టర్ గ్లెడీ, ఏంటి తన ప్రవర్తన ఇంత రూడ్గా ఉందని ప్రశ్నించాడు జడ్జి. క్షమించాలి మిలార్డ్, నా క్లయింట్ రకరకాల హెల్త్ ఇష్యూస్ కారణంగా తీసుకుంటున్న మెడిసిన్ ప్రభావం వల్ల ఈ విధంగా బిహేవ్ చేస్తున్నాడు. ఆ రోజు కూడా ఇలాంటి బిహేవియర్లోనే ఆ మిస్టేక్ జరిగిందన్నాడు లాయర్. మిస్టేక్ అని అంత చిన్నగా ఎందుకు చెప్తున్నావు? మిస్టేక్ విలువ ఏంటో తెలుసా? ఒక మనిషి ప్రాణం. అయినా ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్న తను బైక్ రేసింగ్కి పార్టిసిపేట్ చేశాడంటే తల్లిదండ్రులుగా మీరెలా ఒప్పుకున్నారంటూ పరమేశ్వరరావుని ప్రశ్నించాడు జడ్జి. పరమేశ్వరరావుకి ఏం మాట్లాడాలో తెలియక తప్పు చేసినట్టుగా తలదించుకున్నాడు. కాసేపటి తర్వాత ఆలోచన చేసి ఇతనికి సరైన ట్రీట్మెంట్ ఇప్పించాలి. అప్పటి వరకు అతని వెనకాల ఎవరో ఒకరు ఉండాలి. కానీ ఒంటరిగా మాత్రం అతన్ని ఉంచకూడదు. ఇది అనుకోకుండా జరిగిన ప్రమాదమే కానీ కావాలని చేసింది కాదు కాబట్టి రాధేష్కి ఎటువంటి శిక్ష వేయకపోయినప్పటికీ ఇక మనిషి ప్రాణం విలువ అతనికి తెలిసి రావాలి అనే ఉద్దేశంతో అతనికి 50 లక్షల జరిమానా వేస్తున్నాను అంటూ తీర్పు ఇచ్చాడు జడ్జి. కొడుకుకి ఏ శిక్ష వేయకుండా జరిమానా మాత్రమే వేసినందుకు మనసులో చాలా సంతోషపడ్డాడు పరమేశ్వరరావు. డబ్బుకి ఏమాత్రం లోటు లేని పరమేశ్వరరావు క్షణాల మీద డబ్బుని కోర్టుకి కట్టేశాడు. లాయర్కి మిగిలిన ఫీజు అమౌంట్ క్లియర్ చేసి అతను బయలుదేరుతుంటే కార్ దగ్గరికి వచ్చాడు పరమేశ్వరరావు. సాధ్యమైనంత త్వరగా నీ కొడుకుని మీ దేశం తీసుకువెళ్ళు, మరి ఇప్పుడు ఇక్కడికి రాకపోతే నేను మంచిదేమో అని అన్నాడు లాయర్. మరో గంటలో ఇండియా ఫ్లైట్ ఉంది, ఆల్రెడీ 2 టికెట్స్ బుక్ చేశానన్నాడు పరమేశ్వరరావు. కేసు గెలుస్తామని తాము తెలియకుండానే బుక్ చేశావా? ఆశ్చర్యపోయాడు లాయర్. ఖచ్చితంగా ఈ కేసు మనమే గెలుస్తామని నాకు నమ్మకం ఉంది. ఆ నమ్మకం మీ వల్లే వచ్చిందన్నాడు పరమేశ్వరరావు చిన్నగా నవ్వేస్తూ. లాయర్ కూడా చిన్నగా నవ్వి ఓకే గుడ్ బై అంటూ అక్కడి నుంచి బయలుదేరాడు. పిచ్చి పిచ్చిగా అరిచి స్పృహ కోల్పోయిన రావణ్ని తీసుకుని హెల్త్ అప్సెట్ పేషెంట్ అని డాక్టర్ దగ్గర సర్టిఫికెట్ తీసుకుని ఎయిర్పోర్ట్కి చేరుకున్నాడు పరమేశ్వరరావు. వీల్ చైర్లో పూర్తి స్పృహ లేకుండా సగం మెలకువతో ఉన్నాడు రావణ్. ఫార్మాలిటీస్ అన్నీ కూడా కంప్లీట్ చేసుకుని ఫ్లైట్ ఎక్కేంత వరకు కూడా పరమేశ్వరరావు కాస్త గుండె దడదడలాడింది టెన్షన్తో. మత్తుగా తన భుజంపై తల వాల్చిన రావణ్ తలపై చేయి వేసి అతని చిన్నగా నిమురుతూ, డబ్బులు కట్టడి చేస్తే నీకు బాధ్యత తెలిసి వస్తుందని నేను అనుకున్నాను, కానీ ఇలా పూర్తిగా పెడదారి పడతావని నేను అస్సలు కల్లో కూడా ఊహించలేకపోయాను. ఒక విధంగా చెప్పాలంటే నీ పరిస్థితికి నేను కూడా ఒక కారణం అని తన మనసులో బాధపడ్డాడు కన్నీళ్లు పెట్టుకుంటూ పరమేశ్వరరావు. ఇండియాలో దిగడంతో రావణ్ని హాస్పిటల్కి తీసుకువెళ్ళాడు పరమేశ్వరరావు. వాళ్ళు పరమేశ్వరరావుని కొన్ని కొన్ని డీటెయిల్స్ అడిగి ట్రీట్మెంట్ని స్టార్ట్ చేశారు. విషయం తెలుసుకున్న ఉమాదేవి హుటాహుటిన హాస్పిటల్కి వచ్చింది. అలాంటి పరిస్థితుల్లో కొడుకుని చూసి తల్లి హృదయం విలవిల్లాడింది. కాసేపటి తర్వాత డాక్టర్ బయటకు వచ్చి డిప్రెషన్లో ఉన్నాడని అంటున్నారు కదా, అందుకే డ్రగ్స్ తీసుకుని ఉంటాడు, మరేం పర్వాలేదు, 2 రోజుల్లో ఇంటికి తీసుకువెళ్ళిపోవచ్చు అని అన్నాడు డాక్టర్. కనురెప్ప వేయకుండా రావణ్ని కాపలా కాస్తుంది ఉమాదేవి. బైక్ రేసింగ్ ముందు రోజే తేజ పరమేశ్వరరావుకు ఫోన్ చేసి రావణ్లో వచ్చిన మార్పుని, చెడు అలవాట్లు, వ్యసనాలను వదిలి ఇండియా రావాలని అనుకుంటున్నాడని ఎంతో సంతోషంగా చెప్పాడు. ఆ మాట విని పరమేశ్వరరావు ఎంతగానో పొంగిపోయాడు. మానసికంగా తమకు దూరం అవుతున్నాడు అనుకున్న కొడుకు తన తప్పు తెలుసుకొని తిరిగి తమ దగ్గరికి వస్తున్నాడని తెలిసి ఆ తండ్రి ఎంతగానో సంతోషించాడు. ఉమాదేవి కూడా చాలా సంతోషపడింది. కానీ కాలం మరోలా నిర్ణయించింది. తేజ చనిపోవడం, అందుకు కారణం రావణి అవ్వడం అంతా క్షణాల మీద జరిగిపోయింది. కథ ఇంకా ఉంది. మరి రావణ్ గతమంతా వింటున్న కర్ణిక రావణ్ చెప్పడం పూర్తయిన తర్వాత ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది? మరి కర్ణిక రావణ్ని అర్థం చేసుకుని అతనితో ఉండటానికి ప్రయత్నిస్తుందా, లేక అతన్ని వదిలి వెళ్ళిపోతుందా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.